చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు బియ్యం అలాగే అన్నం కాంబినేషన్తో ఈ విధంగా దోశ అనేది తయారు చేసుకోవచ్చండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి బియ్యంతో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను 1.5 గ్లాస్ వరకు బియ్యం తీసుకున్నాను. బియ్యాన్ని 2 గంటల సేపు నానబెట్టేసుకోవాలండి. మనకి రాత్రంతా నానాల్సిన పని లేదు. 2 గంటల సేపు కొంచెం గోరువెచ్చని నీళ్లు వేసుకొని నానబెట్టుకుంటే చాలు. ఇక్కడ నేను ముందుగానే బియ్యం నానబెట్టేసుకున్నాను. గిద్దన్నర వరకు ఉంటాయండి ఈ నానబెట్టుకున్న బియ్యం అనేది. ఈ గిద్దన్నర బియ్యంలోకి 1 కప్పు వరకు అన్నం తీసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి బియ్యం వేసుకోవాలి. బియ్యంతో పాటు అన్నం కూడా వేసుకోవాలండి. మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నీళ్లు వేసుకొని పిండిని జారుగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ పిండి అనేది చాలా మెత్తగా ఉండాలండి. చూస్తున్నారు కదా, ఎలాంటి బరక లేకుండా మిక్సీ పట్టుకోవాలి. పిండిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు పిండికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే వంట సోడా కూడా పావు చెంచా వరకు వంట సోడా కూడా వేసుకోవాలండి. వంట సోడా ఉప్పు పిండిలో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకొని పెన్నం పైన దోశ వేసుకోవటమే. మినప్పప్పు లేకపోయినా ఈ దోశలు చాలా మెత్తగా ఉంటాయి, అలాగే చాలా రుచిగా కూడా ఉంటాయండి. స్పాంజీ స్పాంజీగా ఉంటాయి. instantగా అప్పటికప్పుడు దోశ పిండి లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా టిఫిన్ అనేది దోశ అనేది తయారు చేసుకోవచ్చండి. మరి మీ అందరికీ మినప్పప్పు లేకుండా బియ్యం అలాగే అన్నం కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ దోశ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.